ప్రకృతి ప్రేమికులందరికీ కొత్తగూడెంలో ఒక గొప్ప సదవకాశం. రేపు ఇరవై మూడవ తారీఖున, మార్చి ఇరవై మూడో తారీఖున మన ప్రకృతి ప్రేమికుడు, ప్రముఖ కవి, గాయకుడు, మన అందరి ఇష్టుడు జయరాజ్ నేతృత్వంలో ప్రకృతి ఆరోగ్య మహాసభలు జరగబోతున్నాయి. దానికి ముఖ్య అతిథులుగా మన కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు, ప్రత్యూష సుబ్బారావు గారు, జయరాజ్ గారు వీళ్ళందరూ రాబోతున్నారు. అందరూ తప్పనిసరిగా వచ్చి మీ మీ ఆరోగ్యాల గురించి, శారీరక మానసిక ఆరోగ్యాల గురించి, మనందరికీ మా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమే. వీటన్నింటినీ ఎలా కాపాడుకోవాలి, మనందరం ఆరోగ్యంగా ఎలా జీవించాలి అనే విషయాలు వీరందరి నోట విందాం. వాటి నుంచి కొన్ని నాలుగు ముక్కలు నేర్చుకుందాం, ఆరోగ్యంగా జీవితాన్ని గడుపుదాం.
ప్రకృతి ప్రేమికులందరికీ నమస్కారం. నా పేరు సుగుణారావు. నేను నేచురోపతి ప్రాక్టీషనర్ని. కొత్తగూడెం మాది. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం కొత్తగూడెం క్లబ్లో ప్రకృతి ఆరోగ్య మహాసభలను నిర్వహిస్తున్నాము. ఈ మహాసభలలో శారీరక, మానసిక, సామాజిక, పర్యావరణ, ప్రకృతి, స్పిరిచువల్ ఆరోగ్యాలకు సంబంధించినటువంటి అంశాలను చర్చించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కొత్తగూడెంలో ప్రముఖ వైద్యులు, బాలోత్సవ జాతీయ బాలోత్సవ కన్వీనర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారు, డాక్టర్, ప్రముఖ సైకాలజిస్ట్ సుబ్బారావు గారు, ప్రముఖ ప్రకృతి కవి జయరాజ్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు వచ్చి వారు వారు వివిధమైన సందేశాలను అందిస్తారు. కొత్తగూడెం పట్టణ ప్రముఖులు పాల్గొంటారు. పర్యావరణం మీద, ప్రకృతి మీద కృషి చేస్తున్నటువంటి ఆరోగ్య మిత్రులు, ప్రకృతి మిత్రులు కూడా పాల్గొని వారి వారి సందేశాలను తెలియజేస్తారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు చెప్పేటటువంటి విషయాలను ఆకలింపు చేసుకొని మన ఆరోగ్యాల కోసం కృషి చేద్దామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి సంబంధించి ఇటీవల కుటుంబాలలోనూ, అన్ని డిపార్ట్మెంట్లలోనూ, విద్యార్థుల్లోనూ మానసిక ఆందోళన చెంది వారు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ విషయాల మీద సరైనటువంటి సమగ్రమైనటువంటి అవగాహనను అక్కడ ప్రముఖ సైకాలజిస్టు సుబ్బారావు గారు చాలా చక్కగా వివరిస్తారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల ఇరవై మూడవ తేదీన ఆదివారం కొత్తగూడెం క్లబ్లో ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఈ ప్రకృతి ఆరోగ్య మహాసభలను సద్వినియోగం చేసుకొని జయప్రదం చేస్తారని అందరికీ ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి.